విశ్వంలో అందరికన్నా అదృష్టవంతుడు ఎవరు మహదైశ్వర్యవంతుడు మహదైశ్వర్యం అంటే ఏంటి బాగా డబ్బులు ఉంటాను బాగా పేరు ప్రఖ్యాతులుంటావా బాగా పలుకుబడి ఉంటాను కాదు గుండెల నిండా శివభక్తున్నాడు శివభక్తున్నవాడు విశ్వంలో అందరికన్నా మహదైశ్వర్యవంతుడు ఎందుకంటే వాడికి ఏ చిన్న ఉపకారం జరిగినా అరే ఇవాళ నేను ఎండలో వెళ్ళాను నాకు రోడ్డు మీద శివుడు నాకు మంచి దొరికేలా చేశాడు అది నాకు ఇవాళ ఆకలేసింది ఎంత పని ఒత్తిడిలో ఉన్నా కూడా వేళకి ఇంత తినేలాగా శివుడు అనుగ్రహించాడు అబ్బా ఇవాళ వచ్చేటప్పుడు రోడ్డు మీద ఏదో యాక్సిడెంట్ చూశాను అలాంటి ప్రమాదాలు నాకేమీ కాకుండా శివుడు కాపాడాడు అని రోజు జరిగే చిన్న ఉపకారానికి కూడా శివుడిని ఎవరైతే బాధ్యుడి చేస్తాడో వాడు విశ్వంలో మహదేశ్వరి ఉంది అసలు ప్రశాంతత అండ్ మనశ్శాంతి దొరికేది ఎక్కడ ఉంది సార్ మూడే మూడు చోట్ల ఒకటి చిన్నప్పుడు అమ్మ గర్భంలో అమ్మ గర్భం గర్భగుడి లాంటిదంటారు అక్కడ ఏ చీ ఉండదు తొమ్మిది నెలలు హ్యాపీ గడిపేస్తో తర్వాత బయటకు వచ్చాక అమ్మ ఒడి అక్కడ మహారాజులాగా ఒక మూడేళ్ళు గడిపేస్తూ ఆ తర్వాత బయటికి బాహ్య ప్రపంచంలోకి వచ్చాక ఇంకా ఎక్కడ నీ మనశాంతి దొరకదు ఎందుకంటే ఒకే ఒక్క చోట మనశాంతి నీ కోసం ఎదురు చూస్తుంది ఎక్కడ అంటే అది శివభక్తిలో శివ అన్న పేరు ఇచ్చే అంత సంతృప్తి శాంతి విశ్వంలో ఇంక ఏది ఇవ్వదు నన్ను నమ్ము ఎందుకంటే ఒక తల్లికి బిడ్డ ఆలనా పాలనా చూడటం ఎలా తెలుసు ఒక భక్తుడి ఆలనా పాలనా చూడటం ఈశ్వరుడికి మాత్రమే తెలుసు చిన్నప్పుడు బిడ్డ ఏడిస్తే అమ్మ అమ్మో నా బిడ్డ ఏడ్చేస్తాడని పరిగెట్టుకుంటూ వస్తాడు ఏడిస్తే అమ్మ వస్తది ఈ విషయం మనకు తెలుసు కానీ ప్రార్థిస్తే తప్పకుండా శంకరుడు వస్తాడు ఈ విషయం చాలా మంది తెలియదు